ఈ మధ్యకాలంలో లే ఆఫ్లకి ఎక్కువగా కారణం ఏంటని ఆలోచిస్తే అందరికీ బలంగా వినిపించే పేరు AI. ఈ అపోహ బలంగా ప్రజల్లోకి వెళ్ళింది. అయితే నిజానికి ఇది AI పని కాదు. అసలు సమస్య కంపెనీలో పేరుకుపోయిన వ్యవస్థాపక అసమర్థత అనడంలో ఎలాంటి సందేహం లేదు. AI వచ్చిందని ఉద్యోగుల భద్రత కరిగిపోయిందని ఉద్యోగులు భయపడుతున్నారు. మానవ శక్తిని యంత్రాలు తొలగిస్తాయని ఆందోళన పడుతున్నారు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోతున్నారు. AI మీ సంస్థను నిర్వాహకంగా మార్చలేదు. ఇది మీ కంపెనీని ఆర్గనైజేషన్ చార్ట్ను దెబ్బతీయలేదు. అస్పష్టమైన పాత్ర నిర్వచనాన్ని, బాధ్యతల కేటాయింపును, పనితీరుల విధానాన్ని AI సృష్టించలేదు. ఇవన్నీ మానవ నేతృత్వం వల్ల ఏర్పడే పొరపాట్లు. చాలా కంపెనీల్లో విధుల స్పష్టత లేదు. ఎవరు ఏం చేయాలి అనే అవగాహన ఉండదు. యాజమాన్యం ఈ అస్పష్టతను సాధారణ దశగా భావిస్తుంది. వాస్తవానికి అభివృద్ధికి కొన్ని లోపాలు సహజం, కానీ వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత నాయకత్వంపై ఉంటుంది. అయితే చాలామంది AI వస్తుంది, అది సమస్యలను తేలిగ్గా పరిష్కరిస్తుంది అనే భ్రమలో లే ఆఫ్స్కి పాల్పడుతున్నారు. ఇది తాత్కాలిక ఉపశమనం మాత్రమే. మూల సమస్య మాత్రం అలాగే మిగిలిపోతుంది. ఏఐని ఒక అత్యుత్తమ ఉద్యోగిగా భావించి ఆ పనిని మానవుల కన్నా త్వరగా, సమర్థవంతంగా చేస్తుందని అనుకోవడం ఓకే. కానీ అసలు ప్రశ్న ఏంటంటే, ఈ ఏఐకి హెడ్ ఎవరు? ఆ టూల్కి సరైన సమాచారం ఎవరిస్తారు? దాని అవుట్పుట్ని ఎవరు సమీక్షిస్తారు? వాడే విధానాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు? ఒక కొత్త ఉద్యోగిని నియమిస్తే అతనికి శిక్షణ ఇస్తాం, మార్గనిర్దేశం చేస్తాం, పని ఫలితాలను కూడా చెక్ చేస్తాం. కానీ అదే ప్రతిపాదనతో ఏఐని తీసుకొస్తే, సరైన పద్ధతిలో బాధ్యతలు కేటాయించకుండా వదిలేస్తే అది కూడా ఒక నిరాశ ఉద్యోగిగా మారిపోతుంది. అంతేకాదు, తప్పుల్ని పెద్దదిగా స్కేల్ చేయగలదు. ఏఐకి నైతికత ఉండదు. మీ నిర్ణయాలపై సౌలభ్యంగా స్పందించదు. మీ చెత్త ఆలోచనలను ప్రశ్నించదు. మీరు ఎలా ఫీడిస్తే అలానే పనిచేస్తుంది. మీ సంస్థ ఇప్పటికే అవ్యవస్థగా ఉంటే అదే AI ద్వారా పెద్ద స్థాయిలో వ్యాప్తి చెందుతుంది. దాన్ని సరిచేయాలంటే సరైన వ్యవస్థలు ఏర్పాటు చేసి బాధ్యతలను నిర్వహించాలి. ఏఐను వాడాలని అనుకోవడం తప్పు కాదు, కానీ దాని పూనకంతో కళ్ళు మూసుకుని వాడడం ప్రమాదకరం. ముందుగా సంస్థల్లో ఉన్న అసమర్థతను దూరం చేయాలి. టాలెంట్ను సమర్థవంతంగా నిర్వహించాలి. అయితే ఏఐను నెమ్మదిగా సమర్థవంతంగా అనుసంధానం చేయాలి. లేకపోతే ఇది సమస్యల పరిష్కారం కాక సమస్యల స్కేల్గా మారిపోతుంది. AI వల్ల ఉద్యోగాలు పోతున్నాయన్నది ఒక తప్పు నిజం. అసలు నిజమేంటంటే మీ సంస్థలో ఉన్న విధ్వంసకరమైన వ్యవస్థలే దీనికి ప్రధాన కారణం.